Welcome to APTODAY NEWS. విజయనగరం జిల్లా మెంటాడలో ఎన్నికల ప్రచారం చేపట్టారు బిజెపి అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎంపీ అభ్యర్థి గీత మాట్లాడుతూ బీజేపీలో పదవులు బాధ్యతలే తప్ప అలంకారం కాదు, ప్రజాసేవ ధ్యేయంగా బీజేపీ పనిచేస్తుంది. రాష్ట్ర అభివృద్ధిలో 20 సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయింది. తలకాయ లేని మొండెలా రాష్ట్రం మారిపోయింది. అభివృద్ధి విషయంలో అప్పుల కుప్పలా మారిపోయింది రాష్ట్ర పరిస్థితి. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. ప్రజలకు అన్ని రకాల అభివృద్ధికి దూరమైపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. బీజేపీ చేపట్టిన పథకాలు అమలు కావాలి. అప్పుడే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందన్నారు గీత. ఈ కార్యక్రమానికి పార్టీ అభిమానులు, కార్యకర్తలతో పాటుగా ఉమ్మడి పార్టీ అభ్యర్థులు, బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
హలో హలో రాజగోపాల్ గారు, రాజగోపాల్ గారు రండి.
అభ్యర్థిని మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి
మరి ఆ దిశగా ప్రతి ఒక్కరూ కష్టపడి మంచి మెజారిటీని మరి గీతమ్మ గారికి ఇచ్చి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను పేరు పేరున హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు అంటే మరి ఆమెను ఆశీర్వదించి ఎంపీ అభ్యర్థిగా ఆమెకి టికెట్ ఇవ్వడం జరిగింది అరకు పార్లమెంట్కి. మనందరం కూడా కష్టపడి ఎన్డీఏ భాగస్వాములు ఉన్న మనం రేపు కేంద్రంతో పూర్తిగా అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోవాలన్న ముఖ్య ఆలోచనతో మన నాయకుడైన చంద్ర
పవన్ కళ్యాణ్ జై జనసేన, జై టీడీపీ, జపి.
ఎన్ని ఓట్లు వస్తే
వేడి గాల్పు అవన్నీ లెక్క చేయకుండా ఇక్కడ వచ్చిన మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. మొట్టమొదటగా నామినేషన్ వేసిన తర్వాత ఈరోజు మెంటాడ రావడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ టైం 2014లో నేను మెంటాడ మండలంలో ప్రచారం చేయలేదు. చేయకపోయినా సరే ఇక్కడ ప్రజలు నన్ను బాగా ఆశీర్వదించారు. ఈసారి ఫస్ట్ ఇక్కడికే వద్దాం, సాలూరు నుంచి మొదలు పెడదామని చెప్పి సాలూరు రావడం జరిగింది. మీ అందరూ నన్ను ఆదరించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
రెండోది, ఈరోజు ఈ కూటమి ఏర్పడడం ఒక చారిత్రాత్మక అవసరం. మనం చూస్తున్నాం మన రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి ఎలాగే వెళ్ళిపోయిందో. ఈ రోజు నేను యాక్చువల్లీ ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం, మన మూడు పార్టీలు నాయకులు ఎవరైతే ఉత్సాహవంత కార్యకర్తలు ఉన్నారో ఈ మండలంలో వాళ్ళతోటి స్వయంగా ఇంటరాక్ట్ అయ్యి, because ఒక ఎంపీగా దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గమైన అరకులో ప్రచారం చేయాలంటే అసలు అసాధ్యమైన విషయం. అందుకనే అట్లీస్ట్ కార్యకర్తల వరకు ప్రతి మండలాన్ని టచ్ చేయాలని నేను సంకల్పించాను. ప్రతి మండలంలోనూ నేను వెళ్ళి మన కార్యకర్తలతోటి, మూడు పార్టీల కార్యకర్తలతోటి నేను కాసేపు వారితో ముచ్చటించి అక్కడున్న నా మనోభావాన్ని తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మీరందరూ కూడా నా లెక్క ప్రకారం మీరొక కొత్తపల్లి గీత, మీరొక సంధ్యారాణి, అంతేగాని మీరు వేరు కాదు, నేను మీరు ఒకటే. సో అదే భావంతో ఇక్కడ రావడం జరిగింది. వేదిక మీద ఉన్న పెద్దల్లో చాలా మంది మాట్లాడాలని కోరుకున్నారు. ప్రచారం చాలా అద్భుతంగా సాగుతుంది. మూడు పార్టీల నేతలు ఒక కుటుంబంలాగా ముందుకు సాగుతున్నాము. నాకు యాక్చువల్లీ 2014లో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో డిఫర్ అయ్యాను కాబట్టి ఆ టైంలో కూడా అందరితో కలిసి పనిచేయడం జరిగింది. బహుశా అది నాకు అందరితోటి కలవడం అనేది నాకు యూఎస్పి అది. సో అందరూ కూడా నాతోటి చాలా బాగుంటారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు మూడు పార్టీలు కూటమి నేతలు అందరూ కూడా నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అండ్ చాలా కోఆపరేటివ్గా ఉంటున్నారు. ప్రచారం కూడా అద్భుతంగా సాగుతుంది. డెఫినెట్గా మా గోల్ రీచ్ అవుతామని చెప్పి ఆశిస్తున్నాం. పోలిస్తే ఈ ఎన్నికలు ఇంకా కూడా నాకైతే చాలా ఫేవరబుల్గా ఉన్నాయి. ఎందుకంటే గతంలో నేను పోటీ చేసిన 2014లో నేను కొత్త రాజకీయాలకి, ఈ రోజు పర్వతం లాంటి బీజేపీ నుంచి నేను పోటీ చేస్తున్నాను. నేషనల్ పార్టీ, జాతీయ party, at the same time Narendra Modi గారి ఆశీస్సులతో, ఈరోజు కేంద్ర పెద్ద ఆశీస్సులతో నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా గతంలో చేసిన దానికన్నా ఈసారి ఇంకా ఎక్కువ అభివృద్ధి సాధించగల నమ్మకం నాకుంది. అలాగే ఇక్కడున్న శ్రేణులందరూ కూడా నాకు సుపరిచితులే, అందరూ కూడా 2014 నుంచి నాతో పనిచేసిన వాళ్ళే కాబట్టి నాకు చాలా ఇప్పుడు చాలా ఈజీగా ఉంది. ఇంకా లాస్ట్ టైం కన్నా 100% ప్రజల్లో కూడా ఆదరణ చాలా బాగుంది. ఎందుకంటే చాలా రకమైన ఎంపీ ల్యాడ్స్ నుంచి కానీ వాళ్ళ సమస్యల విషయంలో కానీ చాలా ముందు పరిష్కారం చేయడం దిశగా నేను పనిచేశాను. మీరు చూస్తే గత ఎంపీ అసలు ఇక్కడ రాని పరిస్థితి ఉంది. సో ఇది చూసి జనాలందరూ కూడా ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారు. అండ్ నా నామినేషన్ తర్వాత మొట్టమొదటిసారి మెంటాడ వచ్చాను. ఫస్ట్ స్టార్టింగే సాలూరు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ 4 మండలాలు కూడా టచ్ చేస్తున్నాను. సాలూరు, పాచిపెంట, మక్కువ కూడా ఈరోజు టచ్ చేస్తున్నాను. రేపు మళ్ళీ పార్వతీపురం అటు కురుపాం వైపు వెళ్ళడం జరుగుతుంది. అద్భుతంగా ఉంది. Thank you so much media సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
మేడం గారు, దీని మీద మీరు ఏ రకంగా దాని మీద?
15 రోజులు ఇంకెంత అండి, 15 ఇంకెంత 15 రోజులు పట్టుకొమ్మ ఎవరిదో తెలుస్తుంది. ఎందుకంటే గిరిజనులను, దళితులను నా బీసీ, నా ఎస్టీ, నా ఎస్సీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మోసం చేశారో ప్రతి గిరిజనులు ఈరోజు అర్థం చేసుకున్నారు. డెఫినెట్గా మార్పు, చాలా పెద్ద మార్పు రాబోతుంది. రిజల్ట్ రోజుని you will see shocking results. Thank you.